Hello friends, welcome to ELIP Property. Friends, మన దమ్మాయిగూడ లొకేషన్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక ఇండిపెండెంట్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అండి. ఇండిపెండెంట్గా కన్స్ట్రక్షన్ చేశారు మున్సిపల్ అప్రూవల్తో. మనకు one twenty five square yards land ఏరియాలో వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో మనకి విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేసి, ఇందులో మనకు semi furnished interior wood work చేయించి బ్రాండ్ న్యూ కండిషన్లో సేల్ చేస్తున్నారండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇలాంటి సిమిలర్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఇండిపెండెంట్ హౌస్ కానీ లేదా ఇండిపెండెంట్ విల్లా కానీ దమ్మాయిగూడ లొకేషన్లో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విల్లా ఫ్లోర్ ప్లాన్ ప్రకారం గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే లివింగ్ ఏరియా అండ్ ఆ పక్కనే మనకు డైనింగ్ స్పేస్ అండ్ కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అండ్ కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూము మీ ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాపర్టీ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఈ విల్లా యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand five hundred square feet అండి. అండ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో చూడండి, కిచెన్కి సంబంధించిన interior wood work condition brand న్యూగా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా బ్యాక్ సైడ్ మనకు సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఆ బాల్కనీ స్పేస్లో మనకు ఇండివిజువల్గా బోర్ వాటర్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ ప్రాపర్టీకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది స్టేర్ కేస్ కింద మనకు పౌడర్ రూమ్ లేదా కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనం ఇప్పుడు గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి స్టేర్స్ ద్వారా. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అండ్ సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇన్ కేస్ నీడ్ ఉంటే మనకి ఎలివేటర్ అరేంజ్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు children bedroom and master bedroom అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకు చూడండి, ఇక్కడ మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది బెడ్రూమ్కి సపరేట్గా పార్టీషన్ చేశారు. Dressing unit and attached washroom and ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. బాల్కనీ వచ్చేసి విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. వాష్రూమ్ ఏరియా అయితే వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారండి ఆబ్వియస్గా.
బాల్కనీ స్పేస్లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ బాల్కనీ ఏరియా మొత్తం మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఈ విల్లా కన్స్ట్రక్షన్కి సరౌండింగ్ లొకాలిటీలో కంప్లీట్గా మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగిందండి. మ్యాక్సిమం మనకి ఇండిపెండెంట్ హౌసెస్ లొకేట్ అయి ఉన్నాయి. అండ్ నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు స్కూల్ పక్కనే ఈ విల్లా ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఎడ్యుకేషన్ పరంగా కానీ, మెడికల్ పరంగా కానీ, మనకు ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ మంచి ప్రైమ్ లొకేషన్లో ప్రాపర్ కనెక్టివిటీ ఉన్న లొకేషన్లోనే ఈ హౌస్ అనేది లేదా విల్లా కానీ కన్స్ట్రక్షన్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన వార్డ్రోబ్స్, డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మీకు ఇప్పుడు guest bedroom, children bedroom, master bedroom అనేది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. వన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన బెడ్రూమ్స్ అయితే స్పేషియస్గా ఉన్నాయి. అండ్ ప్రతి బెడ్రూమ్కి మనకు wardrobes and dressing unit arrange చేసుకునేటట్టు provisional space, interior wood work చేయించారు. ప్లస్ మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారండి. మనం ఇప్పుడు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు హోమ్ థియేటర్ సంబంధించిన space with bar counter section, terrace balcony, కంప్లీట్గా రూఫ్ టాప్ వెళ్ళడానికి టెర్రస్ బాల్కనీ నుంచి స్టేర్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. మన villa inside floor plan design బట్టి మనకు అర్థమైంది ఏంటంటే న్యాచురల్ వెంటిలేషన్ లైట్కి మెయిన్ ప్రియారిటీ ఇచ్చారు. మనకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. కంప్లీట్గా విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది home theatre cum bar counter section తగ్గట్టుగా ఈ రూమ్ని డిజైన్ చేశారు. ఈ హోమ్ థియేటర్ సెక్షన్కి మనకు అటాచ్డ్గా బాల్కనీ అండ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. బార్ కౌంటర్ సెక్షన్ తగ్గట్టుగా వార్డ్రోబ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ స్క్రీన్కి తగ్గట్టుగా మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీరు ఇక్కడ టీవీ అరేంజ్ చేసుకోవచ్చు, లేదా బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు, లేదంటే మనకు ప్రొజెక్టర్ స్క్రీన్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు సౌండ్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసి. మీకు కంప్లీట్గా టెర్రస్ ఏరియా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది terrace area. Terrace area outside నుంచి మనకు స్టేర్స్ అనేవి కంప్లీట్గా రూఫ్ టాప్ ఏరియాకి యాక్సెస్ ఉందండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టెర్రస్ ఏరియాలో ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది ప్రొవైడ్ చేశారండి. Thank you.